ఈరోజు ఒక దురదృష్టకరమైనటువంటి, అంటే మామూలుగా చూడలేము అటువంటి సంఘటనని ఇక్కడ చూడాల్సి వస్తుంది. వీళ్ళందరూ కూడా ఇక్కడ నిరుపేదలు ఉన్నారు. వారందరినీ కూడా దౌర్జన్యంగా రాత్రి 10 గంట 11 గంటలప్పుడు వచ్చి మహిళలు, చిన్న బిడ్డలు, వికలాంగులు వాళ్ళ ఇళ్లలో ఉంటే పవర్ కట్ చేసి, పైపెచ్చి అక్కడ ఉండే మీటర్స్ని కూడా కట్ చేసి వాటన్నిటిని కూడా తొలగించి ఉదయం కల్లా మీరు ఈ ఇల్లుని ఖాళీ చేయాలని చెప్పి దౌర్జన్యంగా వాళ్ళని బలవంతం చేసినారంటే మనం ఎలాంటి రాజ్యంలో ఉన్నాము? అందులో నెల్లూరు నగరం ఎప్పుడు కూడా సున్నితంగా, అందరూ కూడా వివాదాలకు దూరంగా ఉండేటువంటి ప్రాంతం. ఇలాంటి నెల్లూరు నగరంలో ఎలాంటి పరిస్థితి చూస్తామని కూడా అనుకోలేదు. మరి ఈరోజు మరి ఏదైనా అవసరమైతే, ప్రభుత్వానికి అవసరమైతే కొన్ని దగ్గర పేదవాళ్ళని కావాలంటే తొలగించి వాళ్ళకి ఆల్టర్నేటివ్గా మనం షెల్టర్స్ ఏర్పాటు చేసి వాళ్ళని తొలగించవచ్చు. ఎప్పుడు అక్కడ ఏదైనా ఒక ఉపాధి అవకాశాలు కల్పించేట్టుగా ఒక ఫ్యాక్టరీస్ రావడము, లేకుంటే ప్రజలకి ఇంకొంచెం మెరుగైనటువంటి అవకాశాలు కల్పించే క్రమంలో ఏదైనా చేసే పద్ధతులు చూస్తామే కానీ కేవలం ఇక్కడ ఇసుక రవాణా కోసం, అంటే ఇసుక రవాణా కోసం ఆల్రెడీ ఇక్కడ అటుపక్క పుట్టవీధి దగ్గర ఒక దారి ఉంది, ఇంకొంచెం పైకి వెళ్తే అక్కడ ఒక దారి ఉంది 1 కిలోమీటర్ దూరంలో. మరి ఆ రెండింటి కంటే కూడా షార్ట్ కట్ లో మేము అక్రమ రవాణాలు చేసుకోవాలన్న ఆలోచనతో ఇక్కడ ఉండేటువంటి పేదలని వాళ్ళ ఇళ్లని కూలగొట్టి ఇక్కడ రోడ్లని ఏర్పాటు చేసి ఈ వీటన్నింటినీ కూడా మీరు ఇందాకే గమనించినారు, ఆ కట్టనంతా కూడా తొలగించి ఇక్కడ కొత్తగా రోడ్లు ఏర్పాటు చేసుకోవడం వల్ల షార్ట్ కట్ లో ఇసుకని ఎత్తుకుపోవచ్చు అన్న ఆలోచనతో ఇక్కడ ఉండేటువంటి పేదలని నిర్దాక్షిణ్యంగా తీసేయడానికి ప్రయత్నిస్తా ఉన్నారంటే తెలుగుదేశం వాళ్ళ యొక్క ప్రవర్తన ఏ విధంగా ఉందన్నది మీరు అందరూ కూడా అర్థం చేసుకోవచ్చు. మరి ఇంకొక విషయం కూడా, ఇక్కడ సుమారుగా కొన్ని వందల కుటుంబాలు ఉన్నాయి, అందరూ కూడా ఎప్పటి నుంచో ప్రశాంతంగా గడుపుతా ఉన్నారు. మరి ఈ రోజు ఆ కట్టను కనుక తొలగిస్తే మొన్న విజయవాడలో ఏ విధంగా ఫ్లడ్ వచ్చి 2,80,000 మంది నిరాశ్రయులైనారో, అంటే కేవలం ఆ కట్ట తొలగించిన దానివల్ల, అక్కడ కట్టలు లేనందువల్ల ఊర్లోకి వాటర్ వచ్చేసినాయి ఆ కట్టల గుండా. మరి ఇక్కడ ఈ రోడ్డు ఏర్పాటు చేసిన దానివల్ల టోటల్ గా పెన్నా నదిలో ఉండే నీళ్ళంతా కూడా ఫ్లడ్ వచ్చినప్పుడు ఈ రోడ్ల ద్వారా మొత్తం ఈ ప్రాంతం అంతా కూడా మునిగిపోయే అవకాశం ఉంది. ఇలాంటి విపత్కరమైన పరిస్థితులను సృష్టించడానికి కేవలం వాళ్ళు ఇసుకని అడ్డదారిలో అక్రమంగా దగ్గర దారిలో తీసుకెళ్ళడానికి ఇక్కడ ఉండేటువంటి పేదలని అర్ధరాత్రిని కూడా చూడకుండా వాళ్ళందరినీ ఖాళీలు చేయించడం, పైపెచ్చు రోడ్లు వేయడానికి ఈ కట్టలన్నింటినీ కూడా పగలగొట్టడానికి ప్రయత్నిస్తున్నారంటే దీన్నే రాక్షస రాజ్యం అంటారు. ఈ విధంగా ఆడవాళ్ళు ఇందాక మాట్లాడుతూ ఉంటే కన్నీళ్ళు వస్తూ ఉంటాయి. ఈ విధంగా రాత్రి 11 గంటలప్పుడు వచ్చి ఇంట్లో అవిటి బిడ్డలుంటే వాళ్ళందరినీ కూడా తీసుకొని మీరు తెల్లవారేటప్పుడు ఇళ్లలో ఉండకూడదని వాళ్ళకి ఆర్డర్స్ పాస్ చేస్తున్నారంటే వాళ్ళందరూ కూడా కొనుక్కున్నట్టు, ఇల్లు కట్టుకున్నట్టు, వాళ్ళు ఏదో పేదలు, వాళ్ళ బతుకులు బతుకుతా ఉన్నారు. వాళ్ళకి సాయం చేయాల్సింది పోయి వాళ్ళని మేము ఆకాశంలో పెట్టి చూసుకుంటామని చెప్పారు. జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చే పథకాలు కాదు, మేము ఆకాశంలో పెట్టుకొని చూసుకుంటామన్నారు. మరి ఈ రోజు వాళ్ళ బతుకులు వాళ్ళు బతుకుతా ఉంటే అక్కడ కూడా బతకనీయకుండా కరెంట్ కట్ చేసి ఇంట్లో వస్తువులన్నీ తీసుకొచ్చి బయటేసి వాళ్ళని తరిమేస్తా ఉన్నారంటే ఇంతకంటే దారుణమైనటువంటి సందర్భం కూడా చూడము. తప్పకుండా వాళ్ళకు ఒక మాట ఇస్తా ఉన్నాము. ఇక్కడ మంచి చెడ్డ చూస్తున్నటువంటి సిద్దిక్ బాయ్ కూడా మాటిస్తా ఉన్నాము. మీరు తప్పకుండా వారికి అండగా నిలబడండి. వైఎస్ఆర్సీపీ నెల్లూరు సిటీలో ఉండేటువంటి ప్రతి ఒక్క కార్యకర్త కానీ, లీడర్ కానీ ఇక్కడ ఉన్నటువంటి స్థానికులకి ఎలాంటి ఇబ్బంది కలగకుండా వారితో పాటు మేము ఉంటామని మాటిస్తా ఉన్నాము. మిమ్మల్ని ఏ విధమైనటువంటి ఇబ్బంది పెట్టినా కూడా మేము మీ ఇంట్లో సోదరుల్లాగా, మీ ఇంటి బిడ్డలాగా మేము మీతో పాటు కలిసి ఇక్కడ ఉంటామని చెప్పి అందరికీ కూడా మాటిస్తాము.